Manipur రాష్ట్రంలో గత పంతొమ్మిది నెలలుగా ఆ రాష్ట్రంలో కొనసాగుతున్న హింస దాదాపు రెండు వందల మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. డెబ్బై వేల మంది పైగా ప్రజలు తమ ఇళ్లను, తమ ప్రాంతాలను వదిలేసి వేరే నిర్వాసితులుగా బతకాల్సిన పరిస్థితి. అనేక మంది గవర్నమెంట్ క్యాంపుల్లో నెలల తరబడి అక్కడే జీవిస్తున్నటువంటి పరిస్థితి. తమ కుటుంబాలని, తమ ప్రాంతాలని, తమ గ్రామాలని వదిలేసి నివసిస్తున్నటువంటి పరిస్థితి. ఇంత భయానకమైన పరిస్థితి గత ఏడాదిన్నర పైగా కాలం నుంచి కొనసాగుతుంది. ఇప్పటికీ ఆ రాష్ట్రంలో రోజు రోజుకి హింస పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. మరి ఇంత భారీ ఎత్తున హింస జరుగుతున్నప్పటికీ దాన్ని ప్రభుత్వం ఎందుకు కంట్రోల్ చేయలేకపోతుంది? ఎందుకు నివారించలేకపోతుంది? రోజు రోజుకి ఇంకా కొత్త ప్రాంతాలకు విస్తరిస్తుంది. కొత్త కొత్త ఆధునిక ఆయుధాలతోటి సాయుధ గ్రూపులు ఏర్పడి ఆ రకంగా ఒకరినొకరు దాడులు పాల్పడుతున్న పరిస్థితి. అన్ని జిల్లాల్లో, మణిపూర్లోని అన్ని ప్రాంతాల్లో ఈ రకమైన భయానకమైన హింస కొనసాగుతుంది. దాన్ని ఈరోజు కూడా ప్రభుత్వం నివారించలేకపోతుంది, హింసను అరికట్టలేకపోతుంది. బయటికి ఏదో కొద్ది మాటలు శాంతిని తీసుకొస్తాం, చర్చలు చేస్తామని చెప్తున్నారు తప్ప నిజంగా మణిపూర్లో అట్లాంటి పరి ప్రశాంత పరిస్థితి రాకపోగా రోజు రోజుకి పెరుగుతున్న పరిస్థితి ఈరోజు మనకు కనపడుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అక్కడున్న రాష్ట్రంలో ఉన్న బీజేపీ సర్కార్ ఏం చేస్తుంది? బీజేపీ ఎప్పుడు చెప్తుంటుంది, మాకు కేంద్రంలో కాదు రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ కావాలని అడుగుతుంటారు. ఇప్పుడు ఆ రాష్ట్రంలో మణిపూర్లో బీజేపీ ఉంది, కేంద్రంలో బీజేపీ సర్కారే ఉంది. రెండు బీజేపీ సర్కార్లు ఉన్న తర్వాత ఆ రాష్ట్రంలో ఇంత భారీ ఎత్తున హింస జరుగుతుంటే ఎందుకు నివారించలేకపోతుంది? ఎందుకు నిరోధించలేకపోతుంది? ఎవరు దానికి అడ్డం పడ్డారు? ఆ ప్ర ఈరోజు బీజేపీ ప్రభుత్వం స్పష్టంగా హింసను అరికట్టడంలో విఫలమైందని చాలా స్పష్టంగా ఈరోజు మనకు కనపడుతుంది. ప్రభుత్వం ఆ రకంగా నిరోధించకపోగా ఈ రోజు వరకు ఇంత పెద్ద ఎత్తున అక్కడ ఘర్షణలు జరుగుతున్నప్పటికీ ప్రధానమంత్రి గారు Manipur వైపు ఈ రోజు వరకు కన్నెత్తి చూడలేదు, కనీసం ఒక్క పర్యటన చేయలేదు. అక్కడున్న ప్రధాన రాజకీయ పార్టీలు కానీ లేదా ప్రధానమైన ఘర్షణ జరుగుతున్న తెగల్ని పిలిచి మాట్లాడే ఆ రకంగా దాన్ని పరిష్కారం చేసిన పరిస్థితి లేదు. అక్కడ మణిపూర్లో ఎంత జరిగినా, ఎంది ఎంత హింస కొనసాగుతున్నా నేటికి ప్రధానమంత్రి తన మౌనాన్ని వీడి దాన్ని కనీసం దాన్ని నిరోధించే ప్రయత్నాలు చేయట్లేదు. మరొకవైపు ప్రధానమంత్రి గురించి ప్రపంచంలో యుద్ధాలు జరుగుతుంటే వాటిని నివారించడం కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్తుంటారు. ఇప్పుడు రష్యాకు ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంటే ఒకానొక టైంలో ఆ యుద్ధాన్ని Modi గారే వెళ్ళి ఆపేశారని చెప్పి ప్రచారం చేశారు. ఇప్పుడు కూడా రష్యాకి ఉక్రెయిన్కి వెళ్ళి ఆ దేశ నేతలతో మాట్లాడి నేను దాన్ని పరిష్కారం చేస్తానని చెప్తున్నారు. మరి ఇంకా వీలైతే ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధాన్ని కూడా నేనే ఆపుతానని రేపు చెప్పుకున్నా చెప్పుకుంటారు. మరి అంత భారీ ఎత్తున ప్రపంచ యుద్ధాలనే నేను ఆపుతున్నానని చెప్తున్నటువంటి ప్రధానమంత్రి గారు మన దేశంలో ఒక చిన్న రాష్ట్రంలో ఇంత భారీ ఎత్తున సంవత్సరంన్నర పైగా అక్కడ అంతర్గతంగా ఇంత భారీ ఎత్తున హింస చెలరేగుతుంటే ప్రజలు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి వస్తే ఎందుకు దాన్ని నిరోధించలేకపోతున్నారు? ఎందుకు ఇంత అసమర్థంగా వ్యవహరిస్తున్నారు? ఇప్పటికి కూడా దాన్ని దాని పరిష్కారం చేయడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అక్కడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంత ఘోరంగా శాంతి భద్రతలు కాపాడలేకపోతున్నాడు, ప్రజల ప్రాణాలని కాపాడలేకపోతున్నాడు. ఈ రోజు కూడా ముఖ్యమంత్రిని దించాలి, రిజైన్ చేయించాలంటే వాళ్ళ మీద, ముఖ్యమంత్రి మీద ఏ రకమైన చర్య తీసుకున్న పరిస్థితి లేదు. ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు మనం గతంలో ఎప్పుడు చూడడం, ఈరోజు కూడా అదే రకమైన పరిస్థితి కొనసాగుతుంది. ఈ ఈ పరిస్థితికి ముఖ్యమైన కారణం ఈరోజు Manipur లో ఈ రకమైన హింస కొనసాగడానికి ముప్పై రెండు లక్షల జనాభా ఉన్న ఒక చిన్న రాష్ట్రం, బర్మా బార్డర్లో మనకు ఈ రాష్ట్రం ముఖ్యమైన రాష్ట్రం ఉంది. అక్కడ రెండు ప్రధానమైన ఆ రాష్ట్రంలో ఉన్న తెగలు, అందులో మెజారిటీగా ఉన్న మెయిటీ తెగ దాదాపు యాభై మూడు శాతం జనాభాలో యాభై మూడు శాతం ఉన్నటువంటి మెయిటీ తెగ మైదాన ప్రాంతంలో ఉంటూ అన్ని రంగాల్లో బలంగా ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సాంస్కృతికంగా అన్ని రంగాల్లో బలంగా ఉన్నటువంటి మెయిటీ తెగ ఈరోజు తమకు కూడా ఎస్టీ హోదా కావాలనే ఒక డిమాండ్ను చాలా కాలంగా చేస్తుంది. ఆ రాష్ట్రంలో మెయిటీ తెగ ఒక బలమైన తెగ. దానితో పాటు అక్కడ కుకీసు, నాగాలు, ఈ రకమైన తెగలు ముప్పై మూడు రకాల తెగలు Manipur లో ఉన్నాయి. ఆ కుకీ తెగలు, నాగాలు వీళ్ళంతా ప్రధానంగా కొండ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి. ఆ రకంగా అది ట్రైబల్ గ్రూప్. అయితే ఈరోజు ఈ మైటీ తెగ వాళ్ళు మమ్మల్ని కూడా ఎస్టీలుగా గుర్తించండి, మాకు ఆ కొండ ప్రాంతాల్లో ఆ భూముల్ని కొనుగోలు చేసుకోవడానికి ఆ రకంగా అవకాశం ఏర్పడుతుంది, మేము కూడా ఎస్టీలుగా పరిగణించండి అని చెప్పి కొంతకాలంగా డిమాండ్ చేశారు. దాన్ని అక్కడున్నటువంటి హైకోర్టు మీరు ఆ వాళ్ళు పెట్టిన డిమాండ్ని ఆమోదించండి అని చెప్పి హైకోర్టు ఇచ్చిన ఆదేశంతో ఆ రాష్ట్రంలో ఎస్టీలుగా నిజంగా మెయిటీలు కూడా ఎస్టీలుగా గుర్తించబడితే కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి కుకీలు ఆ ఒక రకంగా చదువు లేదు, ఆ రకంగా వెనుకబాటుతనంలో ఉన్నారు. అడవిలో అడవుల్లో బతుకుతున్నటువంటి ఆ కుకీలు తమ భూమిని కోల్పోతారు, తమ హక్కులు కోల్పోతారు, తమ బ్రతికే దెబ్బతినే పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితులలో మా రక్షణ కోసం అంటూ ఎస్టీ హోదా ఇవ్వకూడదని చెప్పి ఆందోళన గత ఏడాది మే నెలలో రెండు వేల ఇరవై మూడు మే నెలలో ఒక ఆందోళన ప్రారంభించారు. ఈ ఆందోళన హింసగా మారిపోయింది. ఆ హింసగా మారిన తర్వాత ఆ హింసను నిరోధించేదానికోసం ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. అసలు కనీసం Manipur లో ఇంత భారీ ఎత్తున హింస జరుగుతుంది, దాన్ని అరికట్టాలనేటువంటి ప్రయత్నమే లేదు. కనీసం అక్కడ జరుగుతున్నటువంటి హింస మీద ఈరోజు దేశంలో ఉన్నటువంటి జాతీయ వార్తా సంస్థలు కానీ, మీడియా ఛానళ్ళు కానీ ఎక్కడ బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు.
మరి అక్కడ జరుగుతున్న ఆ తెగల మధ్య జరుగుతున్నటువంటి దీంట్లో ఎన్ని ఎన్ని వందల మంది ఈరోజు కుటుంబాలు రోడ్డున పాలైపోయినాయి, ప్రాణాలు కోల్పోయినా మనం చూస్తున్నాం. అంతేకాకుండా అక్కడ ప్రధానంగా మెయిటీ తెగ హిందూ వైష్ణవ హిందూ మతాన్ని అనుసరిస్తుంటే మిగతా తెగలు ఎక్కువ భాగం క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తున్నాయి. దీన్ని కూడా ఆసరాగా తీసుకుని ఇదొక తెగల మధ్య ఘర్షణగా, అదే రకంగా హిందూ క్రిస్టియన్ల ఘర్షణగా కూడా అది మారిపోతున్న పరిస్థితి ఉంది. అందుకని అనేక వందల చర్చిల్ని తగలబెట్టేశారు. చర్చిలు లేకుండా అక్కడ ఆ క్రిస్టియన్ మతాన్ని అనుసరించే వాళ్ళందరి మీద దాడులు చేశారు. మహిళల మీద అత్యాచారాలు చాలా పెద్ద ఎత్తున జరిగాయి. మొట్టమొదట ఇద్దరు మహిళల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని నగ్నంగా ఊరేగించినటువంటి వీడియో బయటికి రావడంతో మణిపూర్లో జరుగుతున్న హింస అంతా కూడా బయటకు వచ్చింది. లేకపోతే మణిపూర్లో జరుగుతున్న ఇన్ని ఘోరాలు ఇవన్నీ కూడా బయటకు వచ్చేదే కాదు. ఆ మహిళల నగ్న వీడియోలు బయటకు వచ్చిన తర్వాతే మణిపూర్లో జరుగుతున్న ఘోరాలని బయటకు వచ్చాయి. అంతర్జాతీయ మీడియా కూడా బయటకు తీసుకొచ్చిన తర్వాత మాత్రమే మణిపూర్లో జరుగుతున్న హింస బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరి అప్పటికి కూడా ప్రభుత్వం మణిపూర్లో జరుగుతున్నటువంటి హింసాకాండ కాకుండా అదేదో ఒక చిన్న ఇన్సిడెంట్గా ప్రధానమంత్రి గారు వర్ణించే ప్రయత్నం చేశారు, తక్కువ చూపించే ప్రయత్నం చేశారు. కానీ మణిపూర్లో జరుగుతున్న వ్యవహారాలన్నీ బయటకు వచ్చినాయి. ప్రధాన ప్రతిపక్షాలు సిపిఎం కానీ వామపక్షాలు కానీ ఎంపీలంతా కూడా పర్యటించారు. ఆ రకంగా మణిపూర్లో జరుగుతున్న అక్కడ జరుగుతున్న అక్రమాలు, అక్కడ జరుగుతున్న దురాగతాలన్నిటి కూడా ఈరోజు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. అయినా కేంద్ర ప్రభుత్వం తన రాజకీయ లబ్ధి కోసం దీన్ని ఇలాగే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరి మణిపూర్లో జరుగుతున్న ఈ మారణ హోమాన్ని నిరోధించాల్సినటువంటి అవసరం ఉంది. మణిపూర్లో శాంతిని నెలకొల్పాలి. మణిపూర్లో తెగల మధ్య ఒక సుహృద్భావ వాతావరణం తీసుకురావాలి. ఆ రకమైన పరిస్థితి ఈరోజు నెలకొల్పలేకపోగా కొత్త కొత్త జిల్లాల్లోకి, కొత్త కొత్త ప్రాంతాల్లోకి ఈ హింస అనేది పెరుగుతూ వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది, మేము అదనపు బలగాలు పంపిస్తున్నామని చెప్పి. ఎన్ని అదనపు బలగాలు పంపిస్తున్నాం, శాంతి చర్చలు చేస్తున్నాం, మా ప్రయత్నాలన్నీ చేస్తున్నాం చెప్పేదాన్ని కూడా పేపర్ల మీద ఉంటున్నాయి, మాటలుగానే మిగులుతున్నాయి తప్ప నిజంగా ఆ రాష్ట్రంలో అట్లాంటి ప్రయత్నాలు ఏమీ జరగట్లేదు. ప్రజలకు రక్షణ కల్పించే ప్రయత్నాలు ఏమి జరగట్లేదు. యువత మొత్తం కూడా ఆయుధాలతోటి తమను తాము రక్షించుకోవడానికి కోసం ఇతర తెగల మీద ఆ రకంగా దాడులకు చేస్తూ యువత ఆ రకమైన పక్కదోవలు పట్టే పరిస్థితి ఈరోజు ఆ రాష్ట్రంలో ఏర్పడింది. అందుకని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తక్షణమే వీటి మీద స్పందించాలి. అసలు ఈ ఈ మొత్తాన్ని హింసని అరికట్టలేని రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని తక్షణం ఆ పదవిలోంచి తొలగించాలి. ఇప్పుడు ఎక్కడి దాకా వెళ్ళిందంటే Manipur ఒక రాష్ట్రంగా మిగిలే పరిస్థితి లేదు. అక్కడ కుకీలంతా మాకు సపరేట్గా ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయండి అని చాలా పెద్ద ఎత్తున డిమాండ్ చేసే పరిస్థితి ఏర్పడింది.
అదే రకంగా ఇప్పుడు రెండు రాష్ట్రాలు లేదంటే మాకు స్వయం పాలిత ప్రాంతాన్ని ఏర్పాటు చేయమని చాలా కాలంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ రెండు తెగలు కలిసి ఒకే రాష్ట్రంగా కొనసాగించలేని పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ ఇంత దారుణమైన పరిస్థితులు ఏర్పడుతుంటే కేంద్ర ప్రభుత్వం మేము దాన్ని ఏదో రక్షిస్తాం, మేము దేశాన్ని కాపాడుతామని చెప్పిన వాళ్ళు ఒక చిన్న రాష్ట్రంలో జరుగుతున్న హింసని అరికట్టలేకపోతున్నారు. బయటికేం చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తుంటాం, విశ్వగురు, మేము విశ్వానికే ఒక గురువులాగా మారిపోతున్నామని, భారతదేశాన్ని వికసిత భారతంగా మారుస్తున్నామని రకరకాల వాగ్ మాటలు చెప్తున్నాం. కానీ Manipur లో జరుగుతున్న ఈరోజు హింసాత్మక భారతంగా మారిపోతున్న పరిస్థితి ఉంది. దీన్ని నిరోధించాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. ఇప్పటికే దేశంలో ప్రతిపక్ష పార్టీలు, సిపిఎం లాంటి పార్టీలు దేశవ్యాప్తంగా మణిపూర్ని Manipur లో హింసను అరికట్టాలని, దాన్ని నిరోధించడానికి చర్యలు తీసుకోవాలని అనేక ఆందోళన, దేశవ్యాప్త ఆందోళన చేసింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కదలాలి. అక్కడ వాళ్ళ మధ్య సామరస్యం ఏర్పడే ప్రయత్నం జరగాలి. దానికి శాశ్వత పరిష్కారం చూడాలి. తక్షణమే అక్కడ ముఖ్యమంత్రిని తొలగించి అక్కడ శాంతియుతమైన వాతావరణం ఏర్పడడం కోసం అన్ని రకాల చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.